ఇల్లు నిర్మిస్తున్నప్పుడు వాస్తు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే మనకి వాస్తు ఉండదు అని అంటారో వాళ్ళే వాస్తు ప్రకారము హౌసెస్ కట్టిస్తూ ఉంటారు. రీసెంట్గా మేము అటువంటి హౌసెస్ అయితే కట్టాము. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక బిల్డింగ్ పైన పిల్లర్స్ కి మార్కింగ్ చేసాము. మార్కింగ్ చేసి పిల్లర్స్ వేసాము. హండ్రెడ్ పర్సెంట్ పిల్లర్స్ మార్కింగ్ మనం ఏ విధంగా చేయాలి, తొమ్మిది అడుగు సైజు పిల్లర్స్ వేయడానికి ఏ ఏ మెటల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, తొమ్మిది తొమ్మిది సైజులో పిల్లర్స్ వేయడానికి ఏ ఏ మెటల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఈ కొత్త సంవత్సరంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మార్క్ చేస్తున్నట్టు సేమ్ విధానంలో మీరు మార్క్ చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ పిల్లర్స్ మార్కింగ్ ఖచ్చితంగా వస్తుంది. ఐమోల్ కూడా మనకి ఖచ్చితంగా వస్తుంది. ఈ మార్కింగ్కి ఒక ఐరన్ రాడ్ ఉండాలి, తూకం ఉండాలి, మెజర్మెంట్ టేప్ అయితే ఉండాలి. ఈ మూడు ఉంటే మనం ఈ మార్కింగ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఐరన్ రాడ్ లేదా స్టిక్ ఏదైనా సరే మనకి పిల్లర్ నుంచి షేడ్ వరకు పొడవు ఉండేటట్లయితే ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఐరన్ రాడ్కి తూకం కట్టాము. కిందిన బిల్డింగ్ పిల్లర్ నుంచి ఈ తూకం తాడుకి ఎంత కొలత ఉందో ఖచ్చితంగా తీసుకోవాలి. పాయింట్ టు పాయింట్ తీసుకోవాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్గా ఇక్కడికి ట్వంటీ ఇంచెస్ వచ్చింది అనుకోండి, టాప్లో కూడా ఈ తూకం తాడు నుంచి పిల్లర్ కోణానికి ట్వంటీ ఇంచు ఖచ్చితంగా మనం మార్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ మార్క్ వచ్చేసి పిల్లర్ రెండు పక్కల కూడా మనం ఖచ్చితంగా చేసుకోవాలి. నాలుగు పిల్లలకి మార్కింగ్ ఖచ్చితంగా చేయాలి. బిల్డింగ్ నాలుగు మూలల కూడా పిల్లర్స్కి మార్కింగ్ ఈ విధంగా చేయాల్సి వస్తుంది. మనకి రెండు కార్నర్లో మార్కింగ్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత బిల్డింగ్ పొడవు, వెడల్పు రెండు కూడా మనం మెజర్మెంట్ టేప్తో కొలత అయితే తీసుకోవాలి. కింది బిల్డింగ్ కొలతలు మనకి ఏ విధంగా ఉన్నాయో సేమ్ విధానంలో కొలతలు వచ్చినాయి అంటే కనుక మనం చేసిన మార్కింగ్ ఖచ్చితంగా వచ్చినట్లు లెక్క. మేము చేసిన ఈ మార్కింగ్ అయితే పాయింట్ టు పాయింట్ అయితే వచ్చింది. టోటల్ బిల్డింగ్ కొలతలు అన్ని తీసుకున్నాము. రూమ్ రూమ్ సైజ్ కొలతలు, పొడవు, వెడల్పు ఇవన్నీ కూడా పాయింట్ మార్క్ చేసుకున్న తర్వాత వీటికి లైన్ డోస్ కొడుతున్నాము. చాలా ఈజీ మెథడ్లో ఈ విధంగా పిల్లర్స్కి మార్కింగ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మనకి మార్కింగ్ వస్తుంది.
ఫ్రెండ్స్, తొమ్మిది అడుగు సైజు పిల్లర్స్ వేయడానికి ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇప్పుడైతే చూద్దాము. టోటల్గా ఇక్కడ మీరు చూస్తున్న ఈ పిల్లర్స్ వచ్చేసి తొమ్మిది పిల్లర్స్ వేస్తున్నాము. అయితే మేము రేకుల షెడ్కి వేస్తున్నాము. రేకుల షెడ్కి లెక్క కాకుండా బిల్డింగ్కి మనం పిల్లర్స్ వేస్తే ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. రేకుల షెడ్కి కూడా మనకి సుమారుగా ఈ ప్రైస్ అయితే అవుతుంది. అడుగు తొమ్మిది సైజు పిల్లర్స్ మనం వేసుకుంటే కనుక one or two thousand rupees తగ్గొచ్చు. అడుగు తొమ్మిది సైజు పిల్లర్స్కి సిక్స్ రాడ్స్ కడతాము. ఒక్కొక్క పిల్లర్స్కి సిక్స్ పీసెస్ లెక్క కట్ చేసి పిల్లర్ రాడ్స్ కడతాం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. ఇంకా నాలుగు మూలలు కూడా ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ యూజ్ చేసి మధ్యలో టూ రాడ్స్ కూడా టెన్ ఎంఎం రాడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మొత్తంగా నేను ట్వెల్వ్ ఎంఎం రాడ్స్కి ప్రైస్ అయితే చెప్తున్నాను. తొమ్మిది పిల్లర్స్ వేయాలంటే పన్నెండు రాడ్స్ అయితే పడుతున్నాయి. పన్నెండు రాడ్స్కి ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఫ్రెండ్స్, అయితే ఈ రెండు బట్టి మెటీరియల్ కాస్ట్ కొంచెం తగ్గొచ్చు, కొంచెం పెరగవచ్చు. నేను చెప్తున్న ప్రైసెస్ అయితే కొంచెం తగ్గే ఉంటాయి, కొంచెం ఎక్కువైతే నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా సిక్స్ ఎంఎం వచ్చేసి ఫిఫ్టీన్ రాడ్స్ వరకు పడుతున్నాయి, పదిహేను వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సిమెంట్ వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను సిమెంట్ బస్తాల వరకు పడుతున్నాయి. ఖచ్చితంగా అయితే మనకి పద్నాలుగు సిమెంట్ బస్తాలు పడతాయి. నాలుగు వేల రెండు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది సిమెంట్కి వచ్చేసి. నెక్స్ట్ ఇసుక, ఒక యూనిట్ ఇసుక అయితే పడుతుంది, నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ కంకర, ఒక యూనిట్ త్రీ ఫోర్త్ కంకర పడుతుంది, ఆరు వేల రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది ఒక సింగిల్ యూనిట్కి వచ్చేసి. ఫ్రెండ్స్, అయితే ఈ మెటీరియల్ అన్ని కూడా మనకి ఇసుక కానీ కంకర కానీ లాంగ్ని బట్టి కాస్ట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. టోటల్గా మెటల్కి కాస్ట్ వచ్చేసి ఇరవై మూడు వేల ఏడు వందల రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది మెటల్కి ఈ ప్రైస్ అయితే అవుతుంది. ఇక వర్కర్స్ కాస్ట్ వచ్చేసి మేస్త్రీలకి, హెల్పర్స్కి, రాడ్ బెండర్స్కి, ఇంకా స్టాండ్స్కి టోటల్ ప్రైస్ వచ్చేసి పదహారు వేల రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. టోటల్గా మేస్త్రీలకి మెటీరియల్కి కలిపి ముప్పై తొమ్మిది వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. బిల్డింగ్ పైన అడుగు తొమ్మిది సైజు పిల్లర్స్ వేయటానికి నలభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఫ్రెండ్స్, సేమ్ పిల్లర్స్ బిల్డింగ్ పైన తొమ్మిది తొమ్మిది సైజు పిల్లర్స్ వేయాలంటే ఏ ఏ మెటల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది చూద్దాము. వీటికి కూడా మనకి ఒక యూనిట్ కంకర పడుతుంది, ఆరు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇసుక కూడా మనకి నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది, ఒక యూనిట్ పడుతుంది. వీటిలో ఇంకా మనకి మెటీరియల్ అయితే మిగులుతాయి, మొత్తం అయితే పట్టదు. ఐరన్ వచ్చేసి iron twelve mm rods ten rods అయితే పడుతున్నాయి, ఏడు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. సిక్స్ ఎంఎం పద్దెనిమిది వందల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. సిమెంట్ వచ్చేసి మూడు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది.
ఒక్కొక్క పిల్లర్కి ఒక బస్తా పడుతుంది. తొమ్మిది తొమ్మిది సైజు పిల్లర్స్కి, అడుగు తొమ్మిది సైజు పిల్లర్స్కి బస్తాన్నర సిమెంట్ పడుతుంది. ఇక వర్కర్స్కి వచ్చేసి మేస్త్రీలు, హెల్పర్స్, రాడ్ బెండర్స్ ఇంకా స్టాండ్స్ సంబంధించి ఒక పదమూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా ముప్పై మూడు వేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పిల్లర్స్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కింగ్ ఏ విధంగా చేయాలి, తొమ్మిది తొమ్మిది సైజు పిల్లర్స్ మనం వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, అడుగు తొమ్మిది సైజు పిల్లర్స్ వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
జాగ్రత్తగా.
జాగ్రత్తగా.